సూర్యాపేట మండలం రత్నవరంలో మూసి ఎడమ కాలువకు సూర్యాపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి రాంరెడ్డి దామోదర్ రెడ్డి, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం, మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డిలతో కలిసి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా రాంరెడ్డి దామోదర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఎకరానికి నీరు అందజేయడమే లక్ష్యమని, ఆయకట్టు రైతులకు ఇబ్బంది లేకుండా సాగునీరు అందిస్తామని అన్నారు. మూసి ఆయకట్టు పొలాల కిందకు ఉన్నటువంటి పొలాలకు రెండు పర్యాయాలుగా నీరందిస్తామని, వానాకాలం ప్రాజెక్టు కింద ముప్పై ఐదు వేల ఎకరాల మేర సాగు నీరందుతుందని, ఈ ఏడాది వర్షాలు ఎక్కువగా ఉన్నప్పటికీ హైదరాబాద్లో కురిసిన వర్షంతో మూసి ప్రాజెక్టులో సమృద్ధిగా నీరు చేరిందని, ప్రస్తుతం మూసి ప్రాజెక్టులో నాలుగు టీఎంసీల నీరుందని అన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. టైగర్ దామోదర్ గారి నాయకత్వం.
ఏ
ఇప్పుడు పట్టుకోండి సార్, అట్లా ఆపండి, అట్లా ఆపండి సార్, అట్లా ఆపండి, అట్లా ఆపండి, ఆపండి సార్. ఎమ్మెల్యే గారు సార్, సార్ ఇటు చూడండి సార్. వేణా వేణా వేణా.
ఈ మూసీ ప్రాజెక్టు ఇది మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు. పంతొమ్మిది వందల అరవై మూడులో దీన్ని పూర్తి చేయడం జరిగింది. ఆ రోజు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దీన్ని నిర్మితమైందని చెప్పి తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాజెక్టు కింద దాదాపు రైట్ కెనాల్ అయితే లెఫ్ట్ కెనాల్ అయితే ముప్పై నుంచి నలభై వేల ఎకరాలు
మాట్లాడుతుంది
సాగులోకి వచ్చింది. దీనివల్ల రైతులు చాలా లాభం పొందుతున్నారు.
ప్రవీణ్ తలకాయ.
ఒక విషయం ఈ సందర్భంగా మనవి చేయాలనుకున్నాను. అరవై మూడు తర్వాత దీని కెనాల్స్లో పూర్తి లైనింగ్ చేయలేదు కాబట్టి నేను మొన్ననే ఇరిగేషన్ మినిస్టర్ గారితో మాట్లాడినాను. కొంతవరకు మాత్రమే లైనింగ్ చేసినారు. ఎందుకంటే టేల్ ఎండ్కి పోవటం లేదని చెప్పి అక్కడ రైతులు బాధపడుతున్నారు సంగతి నాకు చెప్తే నేను ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది.
బహుశా ఈ సంవత్సరం ఈ లైన్ మెయిన్ కెనాలే కాకుండా బ్రాంచ్ కెనాల్స్ కూడా లైనింగ్ పూర్తి చేసేసి రైతులకు టేల్ ఎండ్ వరకు కూడా నీళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ కార్యక్రమం చేపడుతుంది. అదేవిధంగా దీంట్లో చేపలు పెంచుకునేందుకు ఇప్పటివరకే మా ప్రభుత్వాలు ఈరోజు సొసైటీ చేయటం, దాంతోపాటు ఇక్కడ మత్స్యకారులకు కూడా ఇది ఒక జీవనోపాధిగా ఉన్న సంగతి కూడా కార్యక్రమం తీసుకొస్తున్నారు. ఈ ఇదివరకు ఇది ఐడి ప్రాజెక్టుగా ఉండే ఇరిగేషన్ డ్రై క్రాప్స్ ఉండే, కానీ రాను రాను ఏమైందంటే ఇక్కడ మరి రైతులు పొలాలు చేసుకుంటున్నారు. అయినా కూడా నీటిని మరి వంతుల వారీగా ఇవ్వటం వలన రైతులు కూడా బాగా చేస్తున్నారు. మరి వర్షాకాలం, యాసంగి రెండు పంటలు కూడా పండించుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడే నాకు ఇక్కడికి వచ్చినాక రైతులు చెప్పినారు, ఈ కింది నుంచి రోడ్డు ఏదైతే పోతుందో దాదాపు రెండు మూడు వందల ఎకరాలకు సరైన రోడ్డు సౌకర్యం లేదని చెప్పి చెప్పినారు. దాని వెంటనే అధికారుల దృష్టికి తీసుకొచ్చి అది కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇదివరలో నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు, మా ప్రభుత్వం ఉన్నప్పుడు నాకు ఒక ఆలోచన ఉండే, నేను ఒక టూరిజం స్పాట్గా చేయాలని ఆలోచన ఉండే. ఇప్పుడు కూడా తప్పనిసరిగా మా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేసి టూరిజం డెవలప్ చేసేందుకు కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఏది ఏమైనా కూడా ఈ ప్రాజెక్టుకు ఏదైతే సమస్యలు ఉన్నాయో, కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని టెక్నికల్ సమస్యలు ఉన్నాయి, రైతులు కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. దాన్ని కూడా ప్రభుత్వ దృష్టి తీసుకొచ్చి ఆ సమస్యను కూడా త్వరలోనే పరిష్కారం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా. ఎందుకొరకంటే చాలామంది డబ్బు ఖర్చు పెట్టేసేసి పైప్ లైన్లు తీసుకున్నారు. పైప్ లైన్ల ద్వారా మరి ఈరోజు వాళ్ళు వ్యవసాయ భూములు సేద్యం చేసుకుంటున్నారు. దానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు కూడా తొలగించేటట్టు ప్రయత్నం చేస్తాను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఏదైతే రైతులు కూడా ఇప్పటికే వారం రోజులు లేట్ అయిందన్నారు, నార్లు కొంతమంది నార్లు పోసుకున్నారు. అందుగురించి ఈరోజు వచ్చి మరి ఈ కెనాల్ను మరి వాటర్ కూడా వదిలిపెట్టడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. Thank you.